Praise the Lord. Welcome to Damaris Faith. Praise the Lord. ఈరోజు మనము సండే స్కూల్ పాటల పుస్తకంలో నుండి యాభైవ పాటను పాడుకుందాము. Song number fifty. చిన్న పిల్లలు యాక్షన్ చేస్తూ పాడే పాట. చేతులు కట్టుకుంటాము, మాట్లాడకాయుంటాము, భక్తితో కూర్చుంటాం యేసుని సంధింప, భక్తితో కూర్చుంటాం యేసుని సంధింప. అవును పిల్లలు, మీరు చర్చికి వెళ్ళినప్పుడు యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు మీరు అల్లరి చేయకూడదు. మామూలుగా మీరు చర్చికి వెళ్ళినప్పుడు ఎందుకని మీ మమ్మీ వాళ్ళందరూ మిమ్మల్ని వెనకాల కూర్చోబెట్టుకుంటారో తెలుసా? కొంచెం కొంచెం పెద్ద పిల్లల్ని అయితే మనం కంట్రోల్ చేయగలం, కానీ మరీ చిన్న పిల్లల్ని క్యార్ క్యార్ మన ఏడ్చే వాళ్ళని మనం కంట్రోల్ చేయగలమా? లేదు కదా. అలాంటి వాళ్ళ కోసమే మనము బ్యాక్ సైడ్ కూర్చుంటారనమాట మదర్స్. ఎందుకంటే వాళ్ళు ఏడ్చేటప్పుడు డిస్టర్బ్ అవుతుంది కదా, ఎవరన్నా అంకుల్ వాళ్ళు వాక్యం చెప్పేటప్పుడు ప్రేయర్లో డిస్టర్బెన్స్ ఉండకూడదని చెప్పి మదర్స్ పిల్లల్ని తీసుకొని వెనకాలే కూర్చుంటారు. అయితే ఇంకా కొంచెం పెద్ద పిల్లలు ఏం చేస్తారంటే ఎప్పుడు అల్లరి చేస్తూ ఉంటారు. ఏదో ఒకటి పట్టుకొని లాగటము, ఏదో ఒకటి చేస్తూనే ఎవరినో గిల్లటము, ఏదో ఒకటి మాట్లాడటము, ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటారు కదా. అలాంటి పిల్లల కోసమే ఈ సాంగ్ అనమాట. అయితే మనం ఎక్కడైతే ప్రేయర్ చేస్తామో అక్కడ యేసయ్య ఉంటాడు. మనము అల్లరి చేయకూడదు. యేసయ్య సన్నిధిలో మనం చాలా భక్తితో కూర్చోవాలి. మీరు స్కూల్కి వెళ్ళినప్పుడు అల్లరి చేస్తారా? స్కూల్కి వెళ్ళినప్పుడు మీ మేడం ఉందనుకోండి, మేడం ముందు వెళ్ళేసి ఏదేదో మాట్లాడేస్తూ ఉంటారా? ఎవరినైనా గిచ్చటం, కొట్టటం, క్లాస్లో ఇలా చేస్తే మేడం ఊరుకుంటారా? ఊరుకోరు కదా. కాలు మీద కాలు వేసుకొని కూర్చోవటం, అమర్యాదగా కూర్చోవటం, ఇవన్నీ మేడం చూస్తే ఊరుకుంటారా? ఒక స్కూల్లో టీచర్ ముందే మీరు ఇంత మర్యాదగా కూర్చుంటారు కదా, మరి యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు ఇంకా ఎంత మర్యాదగా ఉండాలి, ఎంత భక్తితో కూర్చోవాలి ఆయన సన్నిధిలో. ఇప్పటి నుంచి మీరు ప్రేయర్ జరిగేటప్పుడు, యేసయ్య సన్నిధిలో ఉన్నప్పుడు, చర్చిలో ఉన్నప్పుడు అల్లరి చేయకూడదు, సరేనా? అందరూ దేవుని సన్నిధిలో మర్యాదగా ఉండాలి. మీరు దేవుని సన్నిధిలో ఎంత భక్తితో ఉంటే దేవుడికి మీరు అంత నచ్చుతారు. అబ్బా, నా చిన్న బిడ్డ ఎంత బాగా మర్యాదగా ఉంది నా సన్నిధిలో అని దేవుడు చాలా సంతోషిస్తాడు. బైబిల్లో ఒక కథ తెలుసు కదా, హన్నాకి పిల్లలు పుట్టలేదు చాలా రోజులు. ఆమె దేవుని సన్నిధికి వెళ్ళి బాగా ఏడుస్తూ ప్రార్థన చేసింది. నాకు ఒక్క బిడ్డనివ్వవా, నన్ను అందరూ గొడ్రాలు అంటున్నారు కదా, నాకు ఒక్క బిడ్డనిస్తే ఆ బిడ్డని నీ దేవుని సేవకే నేను ఇచ్చేస్తాను అని చాలా ఏడుస్తూ ప్రార్థన చేసింది. అప్పుడు అక్కడికి వచ్చిన ఏలి, ఈమె ఏంటబ్బా చాలాసేపటి నుంచి మంది దేవుని సన్నిధిలో మొరపెడుతూనే ఉంది, ఏడుస్తూనే ఉంది, ఆ ఈమె ఏమైనా ఎందుకు ఇలా చేస్తుంది అని అబ్జర్వ్ చేశాడు. తర్వాత ఆమె ఏలితో చెప్తుంది, అమ్మా ఎవరు నువ్వు, నీ బాధ ఏంటి అని అడుగుతాడు ఏలి. అప్పుడు హన్నా చెప్తుంది, అయ్యా నాకు చాలా కాలం నుండి పిల్లలు లేరు, నేను నాకు బిడ్డ పుట్టాలని చెప్పి నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను, నేను అందుకోసమే ఇక్కడికి వచ్చాను అని చాలా భక్తితో ప్రార్థన చేసింది. అయ్యా నాకు కానీ దేవుడు బిడ్డని ఇస్తే ఆయన సేవకే ఇచ్చేస్తాను నేను అని మొక్కుకున్నాను. కొన్ని రోజులకి హన్నాకి ఒక బిడ్డ పుట్టాడు. ఆ బిడ్డ పేరు సమూయేలు. ఇప్పటికీ గుర్తొచ్చేసింది అనుకుంటాను సమూయేలు కథ. చాలాసార్లు వినుంటారు. మనం ఎప్పుడు విన్నా దేవుని వాక్యం కొత్తగానే ఉంటుంది. అయితే ఈ సమూయేలు పుట్టినప్పుడు పాలు విడవటం మానేశాడు. పాలు విడిచిట పాలు విడవడం మానేశాక మామూలుగా పిల్లల్ని స్కూలుకు పంపితేనే వాళ్ళ మదర్ని విడిచిపెట్టి ఉండనే ఉండరు. మమ్మీ నేను స్కూల్కి వెళ్ళను, నేను స్కూల్కి వెళ్ళను అని మారం చేస్తూనే ఉంటారు. ఎందుకు? అప్పటిదాకా తల్లి ఒడిలో ఉన్న బిడ్డ ఇంకా నడుస్తూ నడుస్తూ అడుగులేస్తూ స్కూల్కి వెళ్ళడానికి ఎంత మారం చేస్తుంది. అయినా కానీ సమూయేలు పాలు విడిచట పాలు విడవటం మానగానే హన్నా సమూయేలును తీసుకొచ్చి ఎక్కడ విడిచిపెట్టింది? దేవుని మందిరంలో విడిచిపెట్టింది. అప్పుడు సమూయేలు ఏడ్చాడా? మమ్మీ నేను ఇక్కడుండను, వచ్చేస్తాను, నేనుండను అని ఏడ్చాడా? లేదు, తల్లి మాటను విన్నాడు. ఆమె చిన్నప్పటి నుంచి సమూయేలుకి వివరిస్తూ వచ్చింది, నీవు దేవుని సన్నిధిలో ఉండాలి, నువ్వు అక్కడ మర్యాదగా నడుచుకోవాలి, చాలా భక్తితో ఉండాలి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని తల్లి చెప్పిన మాటల్ని సమూయేలు చక్కగా నేర్చుకుని ఉంటాడు. అందుకే దేవుని మందిరంకి వెళ్ళగానే దేవుని బిడ్డని అక్కడ విడిచిపెట్టి ఇంకా బాయ్ చెప్పి వెళ్ళేటప్పుడు కూడా సమూయేలు ఏడవలేదు. అక్కడ దేవుని మందిరంలో ఉన్న సేవకుడు ఏలి ఉన్నాడు కదా, యాజకుడు, ఆయన దగ్గర తర్ఫీదు పొందుతూ వచ్చాడు. అయితే సమూయేలు చాలా భక్తితో మందిరం మొత్తం క్లీన్ చేయటం, చాపలేయటం, లేకపోతే అక్కడ మందిరం పని ఏముందో అది చేయటం, దేవుని సేవకుడి చేతి కింద పెరుగుతూ వచ్చాడు చాలా భక్తిగా. కానీ అదే సేవకుని కొడుకులు ఎలా ఉన్నారు? ఆ యాజకుని కొడుకులు చాలా అల్లరి వాళ్ళు. అస్సలు ఎంతసేపు తాను సేవ చేస్తున్నాడు కానీ తన కుటుంబాన్ని సరి చేసుకోలేకపోయాడు. అయ్యో నా బిడ్డల్ని నేను సరిచేసుకోలేకపోయాను అని ఏ రోజు కూడా చింతించి ఉండడు. లేదా తన తండ్రి చెప్పినా సరే కొడుకులు విని ఉండరు. ఏలి కుమారుల గురించి అది మరి ఒక కథలో మాట్లాడుకుందాము. ఈరోజు సమూయేలు కథ గనుక సమూయేలు కథనే వివరిస్తున్నాను. సమూయేలు చాలా భక్తిగా ఉన్నప్పుడు దేవునికి ఇష్టుడైనాడు. సమూయేలు నిద్రించేటప్పుడు చిన్ననాడే దేవుని స్వరమును సమూయేలు వినగలిగినాడు. ఎందుకు?
దేవుడు సమూయేలుని ఇష్టపడుతూ వచ్చాడు. దేవుని సన్నిధిలో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ధ్యానిస్తున్న సమూయేలు అంటే చాలా ఇష్టపడ్డాడు. దేవుని స్వరాన్ని వినిపించాడు. సమూయేలు, సమూయేలు అని పిలిచాడు. జరగబోయేదాన్ని, ఏలి ఏలి కుటుంబానికి జరగబోయేదాన్ని సమూయేలుకి దేవుడు వివరిస్తూ వచ్చాడు. అయితే దేవుని స్వరము వినాలంటే మనం కూడా దేవుని సన్నిధిలో భక్తి శ్రద్ధలతో కూర్చోవాలి. మరి ఇప్పటి నుండి దేవుని చర్చికి వెళ్ళినప్పుడు, మందిరానికి వెళ్ళినప్పుడు, లేదా ఎక్కడ ప్రార్థన జరిగితే అది దేవుని సన్నిధి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థన చేస్తారో నేను అక్కడ ఉంటాను అంటున్నాడు దేవుడు. మరి కుటుంబ ప్రార్థన చేసేటప్పుడైనా, ఎక్కడైనా చిన్న చిన్న మీటింగ్స్లోనైనా ప్రార్థన చేసేటప్పుడు పిల్లలు అల్లరి చేయకూడదు. కాలు మీద కాలు వేసుకొని ఊపటం, కూర్చోవటం అదంతా చేయకూడదు. దేవుని సన్నిధిలో ఎలా కూర్చోవాలి? చాలా మర్యాదగా కూర్చోవాలి. మీరు మీరు స్కూల్కి వెళ్ళిన మేడం ముందు కానీ ఎలా పడితే అలా కూర్చొని, ఎలా పడితే అలా మాట్లాడుతూ, వాళ్ళని కొట్టడం, గిచ్చడం, వీళ్ళని గిచ్చడం, ఒక డిసిప్లిన్ లేకుండా ఉంటే నచ్చదు కదా. స్కూల్లో టీచర్ ఊరుకుంటారా? చాలా చక్కగా డిసిప్లిన్గా కూర్చుంటారు. మరి ఏసయ్య అంతకన్నా గొప్పవాడు కదా. ఏసయ్య సన్నిధిలో మనం ఎలా ఉండాలి? చాలా మర్యాదగా కూర్చొని ఉండాలి. ఇప్పటి నుంచి ఏసయ్య సన్నిధిలో మనం భక్తి శ్రద్ధలతో ఉందాము. దేవుని యొక్క వాక్యంతో చిన్ననాటి నుండే మనము పిల్లలకి దేవుని ఒక్క దేవుని యొక్క వాక్యాన్ని చిన్నపిల్లలకు మనము చిన్నప్పటి నుంచే నేర్పిస్తూ వస్తే అది వాడి హృదయంలో నాటుకుపోతుంది. ఒక సామెత ఉంది కదా, మొక్కై వంగనిదే మ్రానై వంగదు. మనము మొక్కగా ఉన్నప్పుడే, ఒక మొక్కను వంచినప్పుడే అది వంగుతుంది. అదే చెట్టు అయిపోయాక, ఇంకా కొంచెం పెద్దగా అయిపోయి స్ట్రాంగ్ అయిపోయాక మీరు దాన్ని ఎలా వెళ్తే అలాగే వంగిపోయి ఉంటుంది. దాన్ని వెళ్ళి మీరు తాడు కట్టేసి గట్టిగా ఉండంటే ఉంటుందా? ఉండదు. అది కొంచెం పెరుగుతూ పెరుగుతూ ఉన్నప్పుడే కొమ్మలు ఇలా ఇలా వెళ్ళిపోయినప్పుడు ఏం చేస్తారు? తాడేసి లేదా ఏదైనా వైరేసి చుట్టి కడితే ఆ చెట్టు తిన్నగా స్ట్రైట్గా పెరుగుతుంది. మొక్కై వంగనిదే మ్రానై వంగదు అంటారు. మన యొక్క బిడ్డలకి మనం చిన్నప్పటి నుంచే మంచి బుద్ధులు నేర్పించినట్లయితే, మన యొక్క బిడ్డలకి చిన్నప్పటి నుంచి మంచి బుద్ధులు నేర్పించినట్లయితే వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అయితే కొన్ని సందర్భాల్లో నేను వింటూ వచ్చాను. ఇప్పుడు మనకి ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క యాస ఉంటుంది. ఏమని? ఇప్పుడు ఆంధ్ర సైడ్ ఎలా పిలుస్తారు ఎవరినైనా పిలవాలంటే? మామయ్య అని పిలుస్తారు. తెలంగాణలో ఎలా పిలుస్తారు? మామా అంటారు. ఇంకా రాయలసీమలో ఒక యాస ఉంటుంది, కర్ణాటకలో ఒక యాస ఉంటుంది. ఏం మామ్ చెప్పు మామ్ అంటారు. అంటే నేను అనేది మనకు అక్కడ ఎవరు ఎలా పిలుస్తున్నారు అని ముఖ్యం కాదు.
భాష ముఖ్యం కాదు, భావం ముఖ్యం. మామయ్య అన్నా మామ అన్నా ఒకటే అర్థం. మేము చిన్నప్పుడంతా మా మామల్ని మామ అని పిలిచాము, మామయ్య అని ఎవరిని పిలవలేదు. అలాగని చెప్పి మామ అని పిలిస్తే తప్పు, మామయ్య అంటేనే మర్యాద ఉంది అనుకోవడం మూర్ఖత్వం. ఈ మధ్యకాలంలో ఒక సిస్టర్ మాట్లాడుతుంటే విన్నాను, ఏమీ పిల్లలకి బుద్ధి లేదు, మామయ్య అనరు మామ అంటారు అని. ఆ మాట్లాడిన సిస్టరే చిన్నప్పటి నుంచి మామ అని పిలు మామ అని పిలుస్తూ ఉంటుంది, మామయ్య అని ఎప్పుడు పిలవలేదు తన మామల్ని. మనము ఎవరినన్నా వేలు పెట్టి చూపించినప్పుడు మనల్ని మనం మనం ఒక్క సైడ్ వేలు పెట్టి చూపిస్తే మిగిలిన నాలుగు వేళ్ళు మనల్ని చూపిస్తూ ఉంటాయి. అర్థమైంది అనుకుంటాను. ఎవరిని కించపరిచేలా మాట్లాడకూడదు. ఏదైనా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క యాస ఉంటుంది. అలాగని చెప్పి ఒక ప్రాంతం భాషని తక్కువ చేసి మాట్లాడటం, చులకనగా చూడటం అది మంచిది అనిపించుకోదు. కనుక ప్రతి ఒక్క భాషని మనం మర్యాదపూర్వకంగా స్వీకరించాలి. ఎవరు ఎలా మాట్లాడినా అందులో భావం తీసుకో. మొక్కై వంచినప్పుడే మ్రానై వంగుతుంది అనేదాన్ని మన బిడ్డల ఎడల మనం నిజం చేయాలి. చిన్న బిడ్డల్ని మనం చిన్నప్పటి నుంచే పెరిగేటప్పుడు ఏం చేయాలి? బిడ్డని పెంచుతూ పెంచుతూ ఒక స్థితి, ఒక ఉన్నత స్థితిలో మన పిల్లల్ని చూడాలి అనుకోవాలి. యేసయ్య సన్నిధిలో భక్తి శ్రద్ధలతో ఉండాలి అని మన పిల్లలకి మనం నేర్పిద్దాము. Praise the Lord.
ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నా ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు please like and share, subscribe my channel. Thank you. Praise the Lord.